Hello everyone, welcome to my channel Let's Ask Universe. So ఈరోజు వీడియో వచ్చేసి ఇదొక జనరల్ రీడింగ్ అండి. ఈరోజు వీడియో కాన్సెప్ట్ వచ్చేసి మీకు July నెలలో ఎలాంటి బిగ్ changes రాబోతున్నాయి మీ లైఫ్లో అనేది చూద్దాము. సో ఎలాంటి changes మీరు చూస్తుంటారు రిలేషన్షిప్లో కానీ, కెరియర్లో కానీ, జనరల్గా ఓవరాల్ మీ లైఫ్లో ఎలాంటి changes మీకు రాబోతున్నాయి అనేది చూద్దాము. సో ఇది వచ్చేసి జనరల్ రీడింగ్, ఎవరైనా చూడొచ్చు. అండ్ ఆల్సో టైమ్లెస్ రీడింగ్. మీకు ఈ వీడియో ఎప్పుడైతే మీ ముందుకు వస్తుందో అప్పటి నుంచి ఈ వీడియో మీకు వర్క్ అవుతుందన్నమాట. అండ్ ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో వాళ్ళందరికీ thank you so much అండి. అండ్ మీకు నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఎవరికైనా personal readings ఇంట్రెస్ట్ ఉంటే నేను డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేస్తాను, అవి చూసి మీరు కావాలి అనుకుంటే కాంటాక్ట్ చేయొచ్చు. ఓకే, సో ఓకే, ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. So universe please tell me Julyలో ఎలాంటి కైండ్ ఆఫ్ changes రాబోతున్నాయి కలెక్టివ్ లైఫ్లో. The Hanged Man, Four of Wands, Two of Pentacles and Ace of Cups. So మీకు Julyలో ఏంటి అంటే ఒక న్యూ ఆపర్చునిటీస్ మీకు వస్తాయి. సెలబ్రేషన్స్ మీరు చేసుకునేలాగా న్యూ ఆపర్చునిటీస్ వస్తాయి. అది ఏ ఆపర్చునిటీ అయినా అయి ఉండొచ్చు. కెరియర్లో న్యూ ఆపర్చునిటీస్ అయి ఉండొచ్చు, లేదంటే రిలేషన్షిప్లో న్యూ ఆపర్చునిటీస్ అయి ఉండొచ్చు. Because నాకు రెండు రకాలుగా మెసేజ్ వస్తున్నాయి. సో కెరియర్లో ఒకవేళ న్యూ ఆపర్చునిటీస్ వచ్చినా మీకు పాజిటివ్గానే ఉంటుంది, అండ్ రిలేషన్షిప్లో వచ్చినా కూడా పాజిటివ్గానే ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటి అంటే మీరు రెండు విషయాల్లో జగులు అవుతారు. If in case కెరియర్లో ఒక ఆపర్చునిటీ వచ్చింది అంటే ఏది చూస్ చేసుకోవాలో తెలియక జగులు అవుతారు. అండ్ అలాంటప్పుడు మీరు ఒక డిఫరెంట్ పర్స్పెక్టివ్లో ఆ సిచ్యువేషన్ని హ్యాండిల్ చేయాలన్నమాట. అంటే ఏది మీకు ఏ డెసిషన్ తీసుకుంటే మీకు ఫేవర్గా ఉంటుంది అని చెప్పేసి ఆలోచించుకోవాలి. సో ఓవరాల్గా అయితే మీకు ఒక మంచి new opportunities, new stability వచ్చే ఛాన్స్ ఉంది మ్యాక్సిమం. ఒక కెరియర్ వైజ్ అయితే మీరు ఏదైనా ప్రమోషన్స్ కానీ ఇలా ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తుంటే మాత్రం అవి వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. బట్ అవి వచ్చినప్పుడు మాత్రం మీరు జాగ్రత్తగా దాన్ని హ్యాండిల్ చేసి ఒక మంచి డెసిషన్ అయితే తీసుకోవాలి. ఓకే, సో అదనమాట. అండ్ ఇంకా చూద్దాం యూనివర్స్ నుంచి ఇంకేమైనా మెసేజెస్ ఉన్నాయేమో. Universe please tell me what are the messages for my collectives for the July month. What are the messages you want to give for my collectives? Please tell me universe, what are the messages?
King of Swords, Five of Swords, Three of Swords and Temperance. Okay. So, ఇక్కడ ఏంటి అంటే మీకు ఎలాంటి కైండ్ ఆఫ్ ఆపర్చునిటీస్ కానీ, ఎలాంటి సిట్యుయేషన్స్ కానీ మీకొచ్చినా మీరు దాన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. అంటే లైక్ అంటే ఒక సిట్యుయేషన్ వచ్చినప్పుడు దాన్ని ఎమోషనల్ కంటే కూడా మీరు చాలా ప్రాక్టికల్‌గా ఉండాలనమాట. సో, ప్రాక్టికల్‌గా ఉండి మీరు హ్యాండిల్ చేయాలి. లేదు అంటే గనక మీకు హార్ట్ బ్రోక్ ఉంటుందనమాట. Because మిమ్మల్ని కొంతమంది మానిప్యులేట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. లైక్ వేరే వాళ్ళు చెప్పిన మాటల్ని మీరు విని, మీకొచ్చిన ఆపర్చునిటీస్‌ని మీరు వదులుకునే ఛాన్సెస్ కూడా ఉన్నాయన్నమాట. సో, అలా చేసుకోకుండా మీరు కొంచెం ప్రాక్టికల్‌గా ఆలోచించి బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. మీ సిట్యుయేషన్‌లో ఒక క్లారిటీ మీరు తెచ్చుకోవాలి. ఏది చేస్తే మీ ఫ్యూచర్ బావుంటుంది అని. మీరు ఒక ఆపర్చునిటీ వచ్చినప్పుడు మీకొక డెసిషన్ మేకింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ డెసిషన్ మేకింగ్ మీరు ప్రాపర్‌గా తీసుకోకపోతే మాత్రం మీకు హార్ట్ బ్రోక్ ఉంటుంది అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. సో, ఆ డెసిషన్ మేకింగ్‌లో కూడా ఎదుటి వాళ్ళు చెప్పే డెసిషన్స్ మీద మీరు డిపెండ్ అవ్వకుండా ప్రాక్టికల్‌గా ఆలోచించాలి. సీ ఫర్ ఎగ్జాంపుల్ మన చుట్టూ చాలా మంది ఉంటారు. కొంతమంది కొన్ని సజెషన్స్ ఇస్తూ ఉంటారు. సో, వాళ్ళ సజెషన్స్‌ని బ్లైండ్‌గా ఫాలో అవ్వకుండా మీరు మీ ఇంట్యూషన్‌ని యూజ్ చేసుకొని, మీరు సిట్యుయేషన్‌ని బ్యాలెన్స్ చేసుకుంటూ మీరు ఒక ప్రాక్టికల్‌గా చాలా ఫోకస్డ్‌గా చాలా లైక్ సెల్ఫ్ ఓరియెంటెడ్‌గా మీరు డెసిషన్స్ తీసుకోవాలి. లేదు అంటే మాత్రం నేను హార్ట్ బ్రోక్ చూస్తున్నాను. మీరు డిసప్పాయింట్ అయ్యే ఛాన్సెస్ అయితే డెఫినెట్‌గా ఉన్నాయి. సో, మేక్ ష్యూర్ మీరు ఒక సిట్యుయేషన్‌ని ఒక డిఫరెంట్ పర్స్పెక్టివ్‌లో చూడాలి. చూసి కరెక్ట్‌గా డెసిషన్ తీసుకోవాలి.
లేదు అంటే కనుక మీకు హార్ట్ బ్రోక్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. సో, చూద్దాం ఇంకా యూనివర్స్ నుంచి మీకు ఏం గైడెన్స్ ఉందో. Universe, please tell me what is the guidance for my collective. Please tell the guidance for my collective universe. Queen of Swords, Eight of Wands, the Magician and Six of Wands. Okay. See, నేను ఇందాక చెప్పినట్టే క్వీన్ ఆఫ్ వాండ్స్‌తో మీరిక్కడ చాలా ప్రాక్టికల్‌గా ఉండాలన్నమాట. సో, సిట్యుయేషన్ ఏదైనా కూడా మీరు చాలా ప్రాక్టికల్‌గా అనలైజ్ చేయాలి అండ్ ఒక డెసిషన్ తీసుకోవాలి. అండ్ ఆల్సో మీరు ఏదైనా కమ్యూనికేట్ చేసే సిట్యుయేషన్స్ ఉంటే ఫాస్ట్ కమ్యూనికేషన్ చేయాలి. సో that ఆ సిట్యుయేషన్‌లో స్టెబిలిటీ వస్తుంది. అండ్ అలాగే మెజిషియన్‌తో మీరు చాలా చాలా హార్డ్ వర్క్ చేయాలి. మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో దానికి హార్డ్ వర్క్ చేస్తే సక్సెస్ డెఫినెట్‌గా ఉంటుంది. Because six of wands is success. So, ఓవరాల్‌గా మీరు చేయాల్సింది ఏంటి అంటే హార్డ్ వర్క్ చేయాలి అండ్ ప్రాక్టికల్‌గా థింక్ చేయాలి. చాలా ఫోకస్డ్‌గా ఉండాలి. సో that success మీ దగ్గరికి డెఫినెట్‌గా వస్తుంది. సో, July మంత్‌లో ఓవరాల్‌గా ఇక్కడ కనిపించేది ఏంటంటే మీరు అనుకున్నది మీకు కెరియర్‌లో కానీ, రిలేషన్‌షిప్‌లో కానీ సక్సెస్ ఉంటుంది. బట్ మీరు చేయాల్సిందల్లా హార్డ్ వర్క్, చాలా స్టెబిలిటీ తెచ్చుకోవాలి సిట్యుయేషన్‌లో అండ్ చాలా ప్రాక్టికల్‌గా ఉండాలి. ఓకే. సో, ఇదండి ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. If in case నచ్చితే కనుక please do like, share and subscribe to my channel. And అలాగే ఇంకా మీకు ఏమైనా వీడియోస్ కావాలనుకుంటే నాకు కింద కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. Okay. Will meet in the next video. Thank you. Bye bye. నమస్తే.